వాటర్ గ్రిడ్ తరహాలోనే చెత్త సమస్య పరిష్కారం కోసం పది పన్నెండు గ్రామాలకు కలిపి ఒక చెత్త డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. గ్రామాల్లో చెత్త సేకరణపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు పవన్ బదులిచ్చారు. చెత్త నుంచి సంపద సృష్టించే కేంద్రాలను సమర్థంగా నిర్వహించేలా ఆదేశాలు ఇచ్చినట్లు వెల్లడించారు. మరోవైపు హైకోర్టు ఆదేశాలతో గ్రామ సచివాలయాలకు పార్టీల రంగులు తొలగించి నిర్దేశిత రంగులు వేశామని పవన్ చెప్పారు.
అసలు ఇంత చెత్త కలెక్ట్ అవుతా ఉంది. కొన్ని గ్రామాల్లో ఆ, స్థలాల సేకరణ కొంచెం కష్టంగా ఉంది. ఎందుకంటే కనీసం స్కూల్స్ కూడా సెంటు భూమి లేని గ్రామ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష. అందుకని ప్రత్యేకించి మేము ఆలోచిస్తుంది ఏంటంటే ప్రతి ఒక పది పన్నెండు గ్రామాలని ఒక ఉమ్మడిగా తీసుకొని వాటికి సంబంధించి ఒక కామన్ డంపింగ్ యార్డ్ని తీసుకొని ప్రతిపాదన చేస్తున్నాం అధ్యక్ష. గ్రామ సచివాలయానికి మాత్రమే రంగులు వేయడానికి నూట ఒక్క పాయింట్ ఎనిమిది పాయింట్ ఎయిట్ వన్ కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మొత్తాన్ని పెయింటింగ్లకి, యాభై రెండు పాయింట్ డెబ్బై మూడు కోట్ల మొత్తాన్ని భవనాలకు ఉన్న పెయింట్ ని తొలగించి మళ్ళీ తిరిగి రంగులు వేయడానికి ఖర్చు జరిగింది. నేను నేను చెప్తున్న ఓన్లీ పంచాయతీ భవనాలు. గ్రామ సచివాలయాల భవనాలు హైకోర్టు జారీ చేసిన ఆదేశాల ప్రకారం రంగులను తొలగించి గ్రామీణ గిరిజన రంగోళీ పెయింటింగ్ యొక్క విలక్షణమైన లక్షణాలతో టెరాకోటా రంగులకు పైన ఎనిమిది అంగుళాల వెడల్పు గల బోర్డర్ డిజైన్ తో నేల నుండి రెండున్నర అడుగుల ఎత్తుతో భవనాల భాగంలో ఆఫ్ వైట్ రంగుకు మరియు దిగువన టెరాకోట రంగు వేయడం.